నమస్తే అండి, నేను Mayuri. Welcome to my channel. ఇది చంద్రగిరి పోర్ట్ ఎంట్రన్స్ ఆర్చ్ అండి. చాలా పురాతనంగా రాతితో నిర్మించబడి ఎంత అందంగా ఉందో చూసారా స్తంభాలు. దీని లోపలి నుంచి మనం ఎంటర్ అవ్వాలి. శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుని మనం చంద్రగిరి పోర్టుకు వెళ్తున్నాము. ఈ కోటకి ఎంటర్ అవుతూ ఉండగా చుట్టూ ఇలా ప్రహరీ గోడలు కనపడ్డాయండి. అది రాతితో నిర్మించినవి. వీటిని డిస్టర్బ్ ఏం చేయకుండా అలానే వదిలేశారు, నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. ఇదే మెయిన్ ఎంట్రన్స్ అండి. దీనిలో నుంచి ఎంటర్ అయితే మనం ఇక కోటలోకి వెళ్తున్నట్టే. దూరంగా కనపడుతుంది కదా, అదేనండి కోట. చంద్రగిరి కోట అంటే చాలా ఓల్డ్ కోట, దాంట్లో చూడ్డానికి ఏముంది, అదేం టెంపుల్ కాదు కదా అని అనుకున్నాం. మేమైతే మామూలుగా చూడ్డానికి వెళ్ళమండి, మాకు ఇంకా సమయం ఉంది, ఈ డే అంతా ఇక్కడే గడపాలి కదా అని చెప్పి వచ్చాము. వన్స్ ఇక్కడికి వచ్చిన తర్వాత టైం ఎలా గడిచిపోయిందో తెలీదు. వాతావరణం ప్రశాంతంగా ఉండడం వలన ఎక్కువ సమయం మేము ఇక్కడే గడిపాము. కోటని చూడ్డానికి లోపల ఎంట్రన్స్ టికెట్ ఉంటుందండి మనకి. కోట లోపల కూడా చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. ఎలాంటి ప్లాస్టిక్ పదార్థాలు, వాటర్ బాటిల్స్ కానీ, తినే స్నాక్స్ కానీ ఏది అలో చేయట్లేదు. నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. మనకిలా బయట కారు పార్క్ చేసుకోవడానికి ఉంటుంది రోడ్డు పక్కనే. ఇలా కారు పార్క్ చేసి దిగగానే దూరంగా ఒక ఆలయం కనపడుతుంది. చాలా శిథిలమైపోయి ఉంది. వెళ్ళి చూద్దాం అనుకున్నాం కానీ చుట్టూ చాలా కుక్కలు ఉన్నాయి, అవి అరుస్తూ ఉన్నాయి. అంటే వేరే వెహికల్ రాగానే చూసి ఇక ఎందుకులే అని మేము వదిలేసాము. మనం లోపల నుంచి ఎంటర్ అయ్యి ఒక సైడ్ ఎంట్రన్స్ చూస్తాం కదా, అసలు రోడ్డు వైపుకి ఎలా ఉంది అని చూడ్డానికి ఇలా వచ్చానండి. కోట ఇలా ఉంటుంది అవుట్ సైడ్ రోడ్డు వైపుకి. చూసారా, ఇది ఒక పదకొండో శతాబ్దం నాటి బిల్డింగ్, ఎలా కట్టారో చూడండి. చంద్రగిరి కోట ఆంధ్రప్రదేశ్లోని తిరుపతికి సమీపంలో ఉన్న ఒక చారిత్రాత్మక కోట. ఈ కోటను పదకొండవ శతాబ్దంలో ఇమ్మడి నరసింహ యాదవరాయలు నిర్మించారండి. ఇది విజయనగర సామ్రాజ్యానికి నాలుగవ రాజధానిగా, దాని పరిపాలనా కేంద్రంగా కూడా ఉపయోగపడింది. ఈ కోటలో రాజమహల్ అంటే ప్యాలెస్, రాణి మహల్ మరియు అనేక పురాతన దేవాలయాలు ఉన్నాయి. మనకి లోపలికి ఎంటర్ అవ్వడానికి ఇక్కడే టికెట్ కౌంటర్ ఉంటుంది. ఎంట్రన్స్ టికెట్ మనకి థర్టీ రూపీస్ ఉంటుంది. మేము వెళ్ళినప్పుడు అంత రష్ లేదండి, లోపల జనాలేమీ లేరు. మేము వెళ్ళిన తర్వాత టూ వెహికల్స్ అలా వచ్చాయి అంతే. రష్ చాలా తక్కువగా ఉండడం వల్ల ప్రశాంతంగా చూసాం. కోట ఎంట్రన్స్లోనే ఇలా కోట గురించి హిస్టరీ మొత్తం రాసి ఉందండి.
దీనిని ఎవరు కట్టించారు, ఆ తర్వాత ఎవరెవరు దీనిని స్వాధీనపరుచుకున్నారు, ఇప్పుడు ఎవరి ఆధీనంలో ఉంది అనే డీటెయిల్స్ మొత్తం ఇక్కడ రాసి ఉన్నాయి. అలాగే దీని కట్టడం యొక్క విశిష్టత కూడా రాసి ఉందండి. అబ్బురపరిచే కొండల నడుమ ముప్పై ఎకరాల విస్తీర్ణంలో నిర్మించిన కోటకు శతాబ్దాల చరిత్ర ఉంది. ఒక దేశం గొప్పతనం, జాతి సంస్కృతిని చాటి చెప్పడంలో అలనాటి కోటలు సంపద కీలక భూమిక పోషిస్తాయి. వీటి ద్వారా ఆయా ప్రాంతాల చారిత్రాత్మక వైభవాన్ని భవిష్యత్తు తరాలకు తెలియజేస్తాయి. అలాంటిదే మన తిరుపతి జిల్లాలోని చంద్రగిరి కోట. మనం రాజ్ మహల్కి ఎంటర్ అవుతాము. స్టార్టింగ్లో మనం చూసాం కదా, ఇదే రాజమహల్. ఈ మహల్కి ఎంటర్ అవ్వడానికి మనకి ఉన్న రూట్లోనే చాలా శిథిలమైపోయిన విగ్రహాలు, దేవతా బొమ్మలు మనకి కనపడతాయి. వాటిని చూసినప్పుడు చాలా బాధ కలుగుతుందండి. ముష్కరుల దాడిల్లో తలలు, చేతులు విరిగిన ఈ విగ్రహాలను చూస్తుంటే ఎంత బాధేస్తుందో. ఈ మతాల పిచ్చేమిటో అర్థం కాదు. తమ మతం మీద గౌరవం, ఇష్టం ఉండొచ్చు, వేరే మతాల మీద ద్వేషంగా మారకూడదది. ఈ విగ్రహాలని చూస్తున్నప్పుడు ఎంత బాధ కలిగిందో, అలా ఎలా చేయబుద్దయిందో అర్థమే కాదు. ఈ మధ్య రీసెంట్గా చూస్తున్నాం కదండి కొన్ని సినిమాలు, అసలు చూస్తుంటే ఎంత బాధ కలుగుతుందో. మనం ఈ జనరేషన్లో పుట్టడం మన అదృష్టమే అనుకోవాలి. ఈ కోట విస్తీర్ణం మొత్తం ముప్పై ఎకరాలలో ఉంటుందండి. శతాబ్దాల చరిత్ర ఉంది దీనికి. ఇక్కడి ఓ ఎత్తైన కొండపై చంద్రుడు తపమాచరించి శివుడిని ప్రసన్నం చేసుకుని వరాలు పొందడంతో దీనికి చంద్రగిరిగా పేరు వచ్చిందని పురాణ గాథ ప్రచారంలో ఉంది. క్రీస్తు శకం పదకొండో శతాబ్దంలో చంద్రగిరికి సమీపంలోని నారాయణ వనాన్ని పరిపాలించిన ఇమ్మడి యాదవ నరసింహరాయలు ఈ కోటని నిర్మించారు. ప్రకృతి రమణీయత ఉట్టిపడేలా దుర్గం రాజప్రసాదాలు, దేవాలయాలు, తాటకాలు, శిలామండపాలు, బురుజులు ప్రకారం తోరణాలతో విజయనగర సామ్రాజ్యంలో మూడో రాజధానిగా విరాజిల్లింది. ఇదేనండి రాజమహల్. దీనికి మనం ఫస్ట్ రాజమహల్ని విజిట్ అయిన తర్వాత రాణి మహల్ని చూస్తామండి. చుట్టూ చూసారా ప్రాంగణం ఎంత విశాలంగా, ఎంత పరిశుభ్రంగా ఉందో. ప్రస్తుతం ఈ రాజమహల్లో ఒక మ్యూజియం ఉందండి. ఈ మ్యూజియంలో పురాతనమైన విగ్రహాలని, అలాగే అగస్త్య మహర్షి వాడిన వస్తువులని కూడా మనం చూడొచ్చు. అలాగే పురాతన శివలింగం, గుడిమల్లంలో ఉన్న శివలింగం యొక్క నమూనాని కూడా మనం ఇక్కడ దర్శించవచ్చు. ఈ మహల్ పూర్తిగా పురావస్తు శాఖ ఆధ్వర్యంలో ఉంది. లోపల మనకి వీడియో తీయడానికి, ఫోటో తీయడానికి వాళ్ళు ఒప్పుకోలేదండి. అప్పటికి నేను చాలా లైట్గా అక్కడక్కడ కొన్ని క్లిప్పులు తీశాను. ఇక్కడికి విజిట్ అయిన తర్వాతే నాకు గుడిమల్లం టెంపుల్ చూడాలని ఇంట్రెస్ట్ వచ్చింది. తప్పకుండా ఈసారి తిరుమలకి వెళ్ళే ముందే గుడిమల్లం టెంపుల్ని విజిట్ అయ్యే వెళ్తాను. మనం రాజమహల్ లోపల ఇలాంటి మెట్లను చాలా చూస్తామండి.
అప్పట్లో ఇంత పెద్ద మహల్ని రాతితో ఎలా నిర్మించారో అబ్బురపరుస్తూ ఉంటుంది. చాలా పెద్దదండి. తిరిగి చూడ్డానికి మనకే కాళ్ళ నొప్పులు వస్తాయి, అంత పెద్దగా ఉంది. కొన్ని అయితే ఇలా గేట్స్ క్లోజ్ చేసి ఉన్నారు, కొన్ని తల వంచుకొని కిందకి వెళ్ళే విధంగా ఉన్నాయి, కొన్ని చాలా హైట్ అయిన మండపాలు ఉన్నాయి. మొత్తము శిథిలమైన విగ్రహాలు, పురాతనమైన దేవుని విగ్రహాలతో మొత్తం మ్యూజియం అంతా ఉంది. అలాగే దాని పక్కనే ఆ విగ్రహం యొక్క డీటెయిల్, అది ఎప్పటి టైంకి చెందింది, మొత్తం డీటెయిల్స్ ఉన్నాయండి. మొత్తం నవగ్రహ విగ్రహాల దగ్గర నుంచి ప్రతిదీ కనపడుతుంది మనకి. మీకు తిరుమల వచ్చినప్పుడు టైం ఉంటే తప్పకుండా పిల్లలకి ఇది చూపించండి. ఇది ఖచ్చితంగా పిల్లలకి తెలియాలి అప్పటి రోజుల్లో పరిస్థితులు ఎలా ఉన్నాయో. అలాగే ఇది దర్బార్ అండి. ఇక్కడ విజయనగర సామ్రాజ్యానికి చెందిన దర్బారుగా మనకి అలాంటి ప్రతిమలతో ఏర్పాటు చేశారు. శ్రీకృష్ణదేవరాయలు ఆయన ఇద్దరి భార్యామణులతో ఉన్న విగ్రహం సెంటర్లో ఉందండి. ఇదేనండి నమూనా. నేను చెప్పాను కదా, భూమి మీద మొదటి శివలింగం గుడిమల్లంలో ఉన్న శివలింగం ఇది. ఆ నమూనానే ఇక్కడ ఉంచారు. పదిహేను వందల అరవై ఐదులో జరిగిన రాకాసి తంగడి యుద్ధం విజయనగర రాజుల పాలనతో పాటు పలు చారిత్రాత్మక ఘటనలకు ఇది సాక్ష్యం. ఇక్కడి నిర్మాణాలు హంపీలోని వారసత్వ కట్టడ సముదాయాల్లో చేరిన రాణివాసపు కమల భవన శైలిలాగా ఉంటాయండి. రెండు ఎత్తైన రాజప్రసాదాలు టీవీగా దర్జాగా మనకి దర్శనమిస్తాయి. రాజమహల్ చాలా పెద్దది, గంభీరమైనది. రాణి మహల్ చిన్నది, మనోహరమైనది. రాజమహల్ అంతా గవాక్ష మందిరాలు విమాన శైలిలో గోపురాలతో అలంకరించి ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్ అంతా అందమైన ఆర్చ్లు. చోళ విజయనగర సామ్రాజ్య కాలం నాటి ఆధ్యాత్మిక సంపద, యుద్ధ పరికరాలుంటాయి. రెండో అంతస్తు మొత్తం చంద్రగిరి గుడిమల్లం నమూనా ఆలయం. దస్తావేజులు, ఖజానా రసీదులు, నాణ్యాలు, భూతద్దాలు, మహావిష్ణు రాజశిల్పాలు, శ్రీకృష్ణదేవరాయలు, వెంకటపతి రాయలు, అచ్యుతరాయలు కంచు శిలాప్రతిమలు దర్బారు హాలులో ప్రదర్శిస్తారు. మూడో అంతస్తులో శైవ, వైష్ణవ, జైన మతాలకు చెందిన దేవతా ప్రతిమలుంటాయి. శుక్రవారం తప్ప మిగిలిన రోజుల్లో ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం ఐదు గంటల మధ్య వెళ్తే మ్యూజియం కూడా చూడవచ్చు మనం. చంద్రగిరి విజయనగర సామ్రాజ్యానికి నాలుగవ రాజధాని. గోల్కొండ సుల్తానులు పెనుకొండను ముట్టడించిన సమయంలో రాయలు తమ రాజధానిని ఈ ప్రదేశానికి తరలించారు. ఇదేనండి రాజమహల్. చూడడానికి రాజసం ఉట్టిపడుతూ ఉంది కదా. ఈ మహల్ ఎంట్రన్స్లో నుంచి ఫోటో తీస్తే ఇలా వచ్చిందండి. పదకొండవ శతాబ్దం నాటి కట్టడం ఎంత అద్భుతంగా అనిపించిందో.
మీరు చుట్టూ చూస్తే అంత రష్గా ఏమీ లేదు. మేము ఇలా ప్రాంగణం అంతా ప్రశాంతంగా ఉండడం వల్ల ఇలా కూర్చున్నాం. రాజ్మహల్కి ఎదురుగా ఇలా పాండ్ ఉంది. కొండ మీద నుంచి పడే వాటర్ అంతా ఇక్కడ స్టోర్ అవుతుంది. అలాగే ఇక్కడి నుంచి పెద్ద పెద్ద కాలువల ద్వారా నీటిని స్టోర్ చేస్తూ ఉన్నారండి. కొండని గమనించారా? మొత్తం రాతితో ఉందండి, ఎలాంటి మట్టి లేదు. అలాగే ఈ కాలువల గుండా వా వాటర్ని చెరువులో స్టోర్ చేస్తారేమో. పెద్ద పెద్ద రాతి కాలువలు, ఎంత పెద్ద వర్షం వచ్చినా ఎక్కడా నిలబడకుండా చాలా నీట్గా అరేంజ్ చేశారు. ఈ పెద్ద పెద్ద వృక్షాలను చూసారా? అక్కడక్కడ కూర్చోవడానికి మనకి బెంచెస్ కూడా ఏర్పాటు చేశారు. ఇంత పెద్ద ప్రాంగణాన్ని తిరిగి చూడడానికి మాకైతే ఎనర్జీ లేదు. మా బాబు అలా వెళ్ళి వచ్చాడంతే. మేము అక్కడే బెంచ్లో కూర్చొని ఉన్నాం. వీడియో మాత్రం అక్కడి నుంచే తీస్తున్నానండి. దూరంగా మనకి కనపడుతుంది అదే రాణి మహల్. ఇది మంచి పర్యాటక ప్రదేశంగా ఉంది. తిరుమల వచ్చినప్పుడు ఎక్కువ సమయం ఉన్నప్పుడు మనం కూడా దర్శించవచ్చు. రాజ్మహల్ ఎదురుగా కాసేపు అలా కూర్చున్నామండి బెంచెస్లో. అలాగే కొలంలో తామర పువ్వులు ఎక్కువగా ఉన్నాయి. వాటిని చూస్తూ అక్కడ కొన్ని ఫొటోస్ దిగి మేము ఇలా రాణి మహల్ చూడడానికి వెళ్తున్నాము. ఆ పాత్వేలో నుంచి వస్తే మనకి రాణి మహల్ వెళ్ళడానికి రూట్ ఉంటుందండి. రాణి మహల్లో మనం దర్శించడానికి ఏ మ్యూజియం ఎలాంటిది ఉండదు, కానీ పైకి వెళ్ళడానికి కొన్ని స్టెప్స్ ఉన్నాయి. కానీ మేము పైకి వెళ్ళే ఓపిక లేక జస్ట్ పై బయట నుంచి మాత్రమే చూసేసి వచ్చాం. చుట్టూ సరౌండింగ్స్ అయితే పచ్చగా చాలా ఆహ్లాదకరంగా ఉన్నాయి. ఇదే ఎంట్రన్స్ రాణి మహల్ కోసము. చుట్టూ కొండల నడుమ ఈ ఎత్తైన మహల్ చాలా అద్భుతంగా ఉంది. ఫొటోస్లో చూస్తేనే మీకు అర్థమవుతుంది చుట్టూ గ్రీనరీ అలాగే పరిశుభ్రత మీకు అర్థమవుతుంది కదా. మీరు ఈసారి తిరుమల వచ్చినప్పుడు ఖచ్చితంగా చంద్రగిరి కోటను చూడడం మాత్రం మర్చిపోవద్దు. మేము ఇన్నిసార్లు తిరుమల వచ్చినా ఎప్పుడూ చంద్రగిరి కోటను చూడాలని అనిపించలేదు కూడా మాకు. సడన్గా టైం కుదరడం, టికెట్ దొరక్కపోవడం వల్ల తిరుమల కిందే స్టే చేయాల్సి వచ్చింది. టైం ఉండడం వల్ల మేము కింద కళ్యాణ వెంకటేశ్వర స్వామిని, చంద్రగిరి పోర్టుని, అలాగే వకులామాత ఆలయాన్ని కూడా దర్శించాము. మాకు నెల్లూరు టు కాణిపాకం వెళ్ళే రూట్లో వకులామాత ఆలయం కొండ మీద ఉండడం, హైవేలో వెళ్తూ చూస్తూ ఉంటాం. ఎప్పుడు వెళ్తామో అనుకుంటాం, ఎప్పుడు వీలవలేదు. ఈరోజు స్వామి టికెట్ దొరకకుండా చేయడం వల్ల కూడా కళ్యాణ వెంకటేశ్వర స్వామిని, వకులామాతని, అలాగే ఈ పోర్టుని చూడగలిగాం మేము. ఇదే రాణి మహల్ అండి. చూసారు కదా, స్టెప్స్ ఉన్నాయి, పైకి వెళ్ళొచ్చు మనం అంతే. ఇక్కడ ఎలాంటి మ్యూజియం కానీ ఎలాంటి వస్తువులు కానీ లేవు. పైకి వెళ్ళి అక్కడ తిరిగి చూడొచ్చు అంతేను. ఇంకొక సైడ్ అయితే గేటు కూడా వేసేసి ఉన్నాయండి, లాక్ వేసింది. అందుకని జస్ట్ మేము అలా రౌండ్ తిరిగేసి వెళ్ళి ఒక చోట కూర్చొని ఎక్కువ సమయం గడిపాం. మేము ఇక్కడ అలసిపోయాం ఎక్కువసేపు తిరిగి కూడా. చూడ్డానికి పార్కులా ఉంది, పిల్లలు కాసేపు ఆడుకుంటారని మేము ఇక్కడ కూర్చున్నాం. పిల్లలు కాసేపు ఆడుకున్నారు.
అలాగే లైట్గా కొంచెం దెబ్బలు కూడా తగిలించుకున్నారు. ఇక వెళ్దామని బయలుదేరి ఇక్కడి నుంచి మేము వకులామాత దర్శనానికి వెళ్ళాము. అమ్మవారి దగ్గరే ప్రసాదం ఇచ్చారు కదా, ఆ ప్రసాదం తినేసి వాటర్ తాగాం అంతే, ఎలాంటి లంచ్ చేయలేదు. ఇక రూమ్ తీసేసుకున్నాం, కిందనే రూమ్ తీసుకొని రెస్ట్ తీసుకున్నాం. బాగా తిరిగాం కాబట్టి అలసిపోయాము, నైట్ వరకు నిద్రపోయాము. ఇక నైట్ క్యూ లైన్లో నిలబడాలి కదండి శ్రీనివాస దివ్యానుగ్రహ హోమం టికెట్ కోసం. అలాగే ఎగ్జిట్ అయ్యేటప్పుడు అక్కడ ఉన్న ఆలయాల ఇక్కడి నుంచి ఎన్ని కిలోమీటర్స్ ఉన్నాయనే డీటెయిల్స్ కూడా మనకి ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు రాసి ఉన్నారండి. ఆ బోర్డును చూసుకుంటూ వెళ్ళాము. ఇదేనండి గుడిమల్లం టెంపుల్. మాకు నెల్లూరు నుండి తిరుపతి వచ్చే దారిలోనే ఒక టెన్ కిలోమీటర్స్ కట్ అయితే చాలు టెంపుల్ వచ్చేస్తుంది. ఈసారి ఆ టెంపుల్కి ఖచ్చితంగా విజిట్ అవుదామని అనుకున్నాము. ఇక బయలుదేరామండి. ఇక్కడి నుంచి వకులామాత టెంపుల్, అక్కడ ఒక రూమ్ తీసుకొని అలిపిరి గేట్ దగ్గరే నైట్ స్టే చేసేసాం.